అందరికీ నమస్కారం. మదనపల్లి పుర ప్రజలకి, గ్రామీణ ప్రాంత ప్రజలకి, చుట్టుపక్కల గ్రామాలకి అందరికీ రేపు గణతంత్ర దినోత్సవం సందర్భంగా మరియు 26/1/2025 రాయల్ యూత్ సొసైటీ మరియు రాయల్ యూత్ మహిళా వెల్ఫేర్ సొసైటీ ఆధ్వర్యంలో వైదేహి హాస్పిటల్ బెంగళూరు వారి ప్రోద్బల్యంతో మేము మెడికల్ క్యాంప్ కండక్ట్ చేస్తున్నాము. ఈ క్యాంపులో heart, kidney, liver, cancer, gastric, neuro, echo and ECG, తర్వాత వాటికి సంబంధించిన మెడిసిన్ కూడా ఉచితంగా ఇవ్వబడుతుంది. కాబట్టి ఈ మధ్యకాలంలో చాలామంది గుండె సమస్యలతో మరియు న్యూరో సమస్యలతో చాలామంది మనం చనిపోవడం చూస్తున్నాము. కాబట్టి ప్రతి ఒక్కరూ వాళ్ళ ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని, ఆరోగ్యమే మహాభాగ్యంగా ప్రతి ఒక్కరూ దీన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాము. ముఖ్యంగా కార్మికులు, తర్వాత అన్ని డిపార్ట్మెంట్లు, ఆర్టీసీ వారు, ఆటో వారు, తర్వాత లేబర్ డిపార్ట్మెంట్లో వర్క్ చేసే కార్మికులు, తర్వాత అన్ని పార్టీల కార్యకర్తలు, అలాగే మా పత్రికా మిత్రులు, సోదరులు, సహోదరులు, పెద్దలు అందరూ, తర్వాత అన్ని డిపార్ట్మెంట్ల వారు, సీనియర్ సిటిజన్స్ వారు, తర్వాత రెవెన్యూ డిపార్ట్మెంటు, పోలీస్ డిపార్ట్మెంటు, అలాగే మున్సిపల్ డిపార్ట్మెంటు, ఆర్టీసీ వారు, నీరుటల్పల్ల టమాటా దాంట్లో వర్క్ చేసే కార్మికులు, ప్రతి ఒక్కరూ A to Z అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని మీ ఆరోగ్యాన్ని టోటల్ బాడీ చెకప్ చేసుకొని, మీ ఆరోగ్య సమస్యలు ఏవైనా ఉంటే కూడా ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీ కింద వీటిని ఉచితంగా కూడా మేజర్ సర్జరీస్ ఉండే చేయబడతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోండి. మనం ఈకో, ఈసీజీ తీసుకోవాలన్నా కూడా ప్రైవేట్ హాస్పిటల్లో 5,000 నుంచి 7,000 రూపాయల వరకు ఛార్జ్ చేస్తున్నారు. ఇలాంటివి ఏమీ లేకుండా మీకు పూర్తిగా ఉచితంగా జరుగుతుంది. కాబట్టి రేపు ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం వరకు జెడ్పీ స్కూల్, మదనపల్లి ఆర్టీసీ రోడ్లో ఈ కార్యక్రమం నిర్వహించబడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఉపయోగించాల్సిందిగా తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు.